CHITTOOR update news కి స్వాగతం.
రాష్ట్ర మహిళలకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని టిడిపి మహిళా నాయకులు డిమాండ్ చేశారు. శనివారం జిల్లా కోర్టు నుండి గాంధీ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కార్జాల అరుణ, చుడా చైర్పర్సన్ కటారి హేమలత మాట్లాడుతూ అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా కొమ్మినేనికి బెయిల్ రావడంతో టీడీపీపై బురద చల్లడం పద్ధతి కాదన్నారు.
రెడ్డి రాష్ట్ర మహిళలకు, జగన్మోహన్ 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 రెడ్డి రాష్ట్ర మహిళలకు.
గత వారం రోజులుగా చూస్తున్నాము, రాష్ట్రంలో సాక్షి ఛానల్ మాట్లాడే దీని మీద రాష్ట్ర మహిళలందరూ కూడా నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే నిన్న కొమ్మినేని శ్రీనివాస్ కి షరతుల మీద బెయిల్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా హెచ్చరించడం జరిగింది, నువ్వు డిబేట్లలో ఆ నవ్వడాలు వెకిలి నవ్వులు అలాంటి వాటికి ఎంకరేజ్ చేయకు, ఇలా మాట్లాడడం తప్పు, ఆ వయసు చూసి నీకు బెయిల్ ఇస్తున్నాను, నీ ఆరోగ్య రీత్యా అని చెప్పి ఇవ్వడం జరిగింది.
నారాజు నా కొద్దిగా వెనక్కి రమ్మా.
కాబట్టి ఒకటి చరిత్ర తీసుకో జగన్మోహన్ రెడ్డి. ఆనాడు ద్రౌపది దేవి ఒక మహిళ, ఆమెని ఆ కురుక్షేత్రంలో కౌరవులు అవమానించి వాళ్ళు నాశనమైనారు.
నో నో కృష్ణ.
అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ వైసీపీ పార్టీ కూడా నాశనం అయిపోతే మహిళలతో పెట్టుకుంటారని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు సిగ్గుండాల, ఎందుకంటే ఆ మహిళలు కూడా మొన్న వచ్చి రోడ్డు వచ్చారు. ఈ ఒక ఛానల్ మీ నాయకుడు పెట్టే ఛానల్లో మాట్లాడుతుంటే మీరు దాన్ని ఖండించకుండా దానికి మద్దతుగా రావడం తప్పని చెప్తున్నా. రోజా నీకు హెచ్చరిస్తున్నావు, నీకు ఓడించి కనీసము 45,000 మెజారిటీతో తెలుగుదేశాన్ని గెలిపించారు నీ కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే ఈ నోరు పారేసుకొని ఆనాడు అసెంబ్లీలో భువనేశ్వరి మేడం మాట్లాడారు. వాళ్ళ నాయకులే జోగి రమేష్ వాళ్ళు మా ఇంటికి వెళ్తే మా మహిళలే మమ్మల్ని నిలదీశారు, ఇది తప్పు అని అన్నారంటే కూడా ఆ నాయకులు చెప్తుంటే కూడా జగన్మోహన్ రెడ్డి ఇది తప్పని తెలుసుకొని వాళ్ళ ఛానల్లో మాట్లాడి తప్పని ఖండించకుండా క్షమాపణ చెప్పుకున్న రాష్ట్ర మహిళలకి మళ్ళీ దానికి సంబరాలు చేసుకుంటున్నాడు. కాబట్టి ఒకటే తెలియజేస్తున్నాం మా మహిళల తరఫున, రాబోయే కురుక్షేత్రంలో కనీసం నువ్వు పులివెందులో కూడా గెలవు. రోజా నీకు నాలుక శూర్పణఖ కోసారు కదా, నాలుక ముక్కు చెవులు అలా కోస్తారు మహిళలందరూ రాష్ట్ర మహిళలు ఇంకా కానీ వాగేమంటే అని తెలియజేసుకుంటూ.
నమస్కారం.
గత 10 రోజులుగా అమరావతి మహిళల్ని ఏ విధంగా కించపరిచారో సాక్షి ఛానల్ డిబేట్లో కృష్ణంరాజు, కేఎస్ఆర్ వాళ్ళని కోర్టులో విచారించినప్పుడు కూడా కృష్ణంరాజు కూడా ఓపెన్ గా తనే అన్నాడు, అవును నేను తప్పుగా మాట్లాడానని అనిపిస్తుంది అని. సో ఎవరైతే మాట్లాడారో వాళ్ళే రియలైజ్ అవుతున్నారు, అక్కడ ఉన్న అమరావతి మహిళల్ని అంత ఆ రకంగా మాట్లాడకూడదు, అమరావతి అనేది ఒక దేవతలకి నిలయం అనేసి వాళ్ళే రియలైజ్ అయ్యి తప్పు ఒప్పుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏ విధంగా సమర్థిస్తున్నారు అనేసి ఈ రోజు మహిళలందరూ కూడా ఆయన మొహం మీద ఉంచుతా ఉన్నారు. నువ్వు ఒక పార్టీకి అధినేతవా, ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి మహిళల్ని అంత ఘోరంగా, అమరావతి మహిళలన్నీ కూడా అంత ఘోరంగా అవమానించడం నీకు ఆనందంగా ఉందా అని కూడా మహిళలందరి తరఫున కూడా ప్రశ్నిస్తున్నాం. మొట్టమొదటి నుంచి కూడా అమరావతి మహిళలంటే జగన్మోహన్ రెడ్డికి పట్టదు. ఎందుకంటే వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు. వాళ్ళు మహిళని అని కూడా చూడకుండా వాళ్ళ పైన పోలీసు జలను ఉపయోగించి ఏ విధంగా ఛార్జెస్ తీసుకున్నారు, వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేసే ఆ పాదయాత్రను కూడా ఏ రకంగా ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇన్ని జరుగుతున్న అంతమంది ఆడవాళ్ళ ఉసిరే నీకు పార్టీలో 11 సీట్లు వచ్చాయి, అయినా కూడా బుద్ధి రాలేదా అని కూడా మేమందరూ అడుగుతున్నాం. ఈ రోజు అమరావతి మహిళల పైన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నా కూడా భారతీ రెడ్డికి, జగన్ రెడ్డికి కొంచెం కూడా జాలి దయ, అసలు వాళ్ళు మనుషులేనా అని కూడా అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఒక తల్లిని చెల్లిని గౌరవించిన వాడు ఇంక మహిళల్ని ఏం గౌరవిస్తాడులే అని వాళ్ళు ఒక మనుషుల లిస్టులో కూడా తీసేశారు. సో అలాంటి వ్యక్తి నిన్న కేఎస్ఆర్కి బెయిల్ వచ్చిన వెంటనే నీకు ఇప్పుడు అర్థమైందా అని టీడీపీ వాళ్ళని ఏదో వాళ్ళు సాధించినట్టు ప్రశ్నిస్తుంటే మీ కేఎస్ఆర్ వాళ్ళకన్నా కూడా జగన్ రెడ్డి పైన అందరూ కూడా ఉమ్మేస్తున్నారు. ఒక మహిళని కించపరిచి తప్పు చేసిన వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నా మీరు ఒక ఛానల్ యజమాన్యంగా ఉండి క్షమాపణలు చెప్పకపోగా ఇంకా టీడీపీ పార్టీ మీద ఇంకా కూడా మీరు పడి ఏడుస్తున్నారా అని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. రాబోయే రోజుల్లో మహిళలు మీకు ఏ విధంగా బుద్ధి చెప్తారో అనేది కూడా మహిళలే కూడా చూసుకుంటారు. మహిళల జోలికి వచ్చిన ఏ నాయకుడు కూడా బాగుపడింది లేదు అని కూడా మేము హెచ్చరిస్తూ.